Group-1 విద్యార్థులు ధర్నా చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎందుకు రద్దు చేయాలి? మొత్తానికి Group-1 ఉన్నటువంటి విద్యార్థులు కూడా వాల్యుయేషన్ విషయంలో రిటైర్డ్ అయిన ప్రొఫెసర్లతోటి వాల్యుయేషన్ చేపిస్తున్నారు అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఎట్లా చూడబోతున్నది?
ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎంతోమంది ప్రభుత్వాలు ఏర్పాటు చేసిళ్ళు, ప్రభుత్వాలు నడిపిళ్ళు, రిక్రూట్మెంట్ చేసిళ్ళు. కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి లెక్క ఏ ప్రభుత్వాలు చేయలేదు. ఎందుకంటే కోచింగ్ సెంటర్లలో ఎగ్జామ్ల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు అన్యాయం జరుగుతుందని ప్రశ్నించినందుకు వాళ్ళని లాఠీ దెబ్బలు కొట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి ఎగ్జామ్ రాయకుండా చేసి హాస్పిటల్ ఎగ్జామ్ అవుతుంటే కూడా అర్హులైన అభ్యర్థులు హాస్పిటల్లో ఉన్న పరిస్థితులు ఉండే. అంటే ఎంత దుర్మార్గంగా అంటే వీళ్ళు ఈ Group-1 సంబంధించిన ఇప్పుడు జరిగే ఇష్యూ ఇది ఫస్ట్ నుంచి వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచే వాళ్ళు ప్లాన్డ్గా చేస్తారు. ఎందుకంటే గతంలో అన్ని నోటిఫికేషన్లకు ఒక జీవో ఉంటుంది, Group-1 ఒక్కదానికే ఒక సీక్రెట్గా ఒక నైట్ నైట్ ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళు దుర్మార్గంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్యాయం జరిగే విధంగా చేస్తున్నారు. ఎందుకంటే గతంలో 55 జీవో ఉండే, 55 జీవోలో ఏముండే, 50% రిజర్వేషన్లో పోగా 50% ఓపెన్ కేటగిరీ ఉండే. దాంట్లో అన్యాయంగా ఈడబ్ల్యూఎస్ కోటా వచ్చిందని చెప్పి అప్పటికే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు పోరాటం చేస్తూ ఉంటేనే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది, నైట్ నైట్ Group-1 నోటిఫికేషన్కు 29 జీవో తీసుకొచ్చింది. 29 జీవో తీసుకొస్తే ఏమైందంటే ప్రిలిమ్ ఎగ్జామ్స్లో ఈ 50% రిజర్వేషన్ తీసేసి మొత్తం 100% ఓపెన్ కేటగిరీ వచ్చేసింది. అంటే ఈ 50% రిజర్వేషన్ తీసినాకనే నువ్వు ఏమైనా చేయాలి. కానీ ఈ 50% రిజర్వేషన్ ఎగరగొట్టింది. 29 జీవో ఏం చెప్తుందంటే Group-1 prelims రాష్ట్రాలంతా ఓపెన్ కేటగిరీలకు వస్తారు. ఓపెన్ కేటగిరీలకు వస్తే ఇలా 10,450 దగ్గర ఆగిపోవాల్సిన ఓపెన్ కేటగిరీ వాళ్ళు 28,000 ర్యాంక్ వరకు వచ్చిళ్ళు. అంటే 18,000 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీ వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్లాన్డ్గా మహేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళంతా కలిసి ప్లాన్డ్గా పెట్టి దాన్ని ఒక కుట్ర చేసిళ్ళు. First exam before pre plan చేసిళ్ళు. దానివల్ల అర్హులైన అభ్యర్థులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వాళ్ళు కోచింగ్ సెంటర్ల నుంచి వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మేము ప్రిలిమ్స్లో పాస్ అయినా కానీ మేము మెయిన్స్కి వెళ్ళలేకపోతున్నాం, మా రిజర్వేషన్ మాకు ఇవ్వాలి, మీరు ఓపెన్ కేటగిరీ నుంచే ఈడబ్ల్యూఎస్ ఫస్ట్ రిజర్వేషన్ తీసినాక తీయాలని వాళ్ళు పోరాటం చేస్తే వాళ్ళని కొట్టి లాఠీ చార్జీలు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టి ఆ దెబ్బలు లాగిన వాళ్ళని హాస్పిటల్లో ఉంటే వాళ్ళని బయటికి రాకుండా చేసి ఈ 18,000 మంది చిల్లర కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మెయిన్స్ ఎగ్జామ్ రాయాలి. అంటే 18,000 మంది మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఇలా Group-1 రిజల్ట్లో పోస్టులు రావాల్సిన వాళ్ళని పక్కదారి పట్టించిండు. అంటే వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఓపెన్ కేటగిరీలో వీళ్ళకి సంబంధించిన వ్యక్తులను పెట్టి డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ స్థాయి పోస్టులన్నీ కూడా వాళ్ళ నింపుకోవాలని చెప్పి ఫారెన్ నుంచి ఒకరిని రప్పించి ఎగ్జామ్ రాపిస్తారు. మినిస్టర్లకు సంబంధించిన కుటుంబ సభ్యులకు ఆల్రెడీ వాళ్ళకి మార్కులు ముందే డిసైడ్ అవుతాయి. Group-1 రాసి రిజల్ట్ ఎంతమంది రాసిల్లో వాళ్ళకంటే ఎక్కువ 10 మంది ఎక్స్ట్రా తోటి రిజల్ట్ వస్తుంది. ఈ 10 మంది ఎవరు? తర్వాత 2 సెంటర్లలోనే 754 మంది మెరిట్లో ఉంటారు ర్యాంకులో. ఈ 754 మంది ఎవరు? ఈ 10 మంది ఎవరు? ఫారెన్ నుంచి వచ్చి ఎగ్జామ్ రాసిపోయేది ఎవరు? అంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలాట రోజు 15 గంటలు చదివినా కానీ వాళ్ళకి సీట్ రాదట. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ప్లాన్ చేసుకునే వ్యక్తులు మాత్రం 3 గంటలు చదివి టైం పాస్కు ఫారెన్ నుంచి వచ్చి పోతే మాత్రం వాళ్ళకు రిజల్ట్ వచ్చి జాబ్ వస్తుందట. ఇక్కడ హై క్యాడర్ పోస్టులు డిస్టిక్ లెవెల్లో జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, ఎంపీడీఓ, ఈ కమిషనరు హై క్యాడర్ పోస్టుల మొత్తం వాళ్ళని పెట్టుకొని కింది స్థాయి పోస్టులని ఎవడో మిగిలి టాలెంటెడ్ ఉన్న బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలు ఈ పోరాటంలో తట్టుకొని కూడా వాడు పోయినోని వాడిని కింది స్థాయిలో పెట్టాలి. అంటే జిల్లాల రూలింగ్ చేసే పోస్టులలో వాళ్ళని పెట్టుకొని 20-25 సంవత్సరాలు నెక్స్ట్ వాళ్ళ దందా చేద్దామని చూస్తారు. అంటే ఇది ఎంత దుర్మార్గం. అప్పుడే హైకోర్టులో కేసు ఉన్నది 29 జీవో మీద, మీరు రిక్రూట్మెంట్ కంటిన్యూ చేస్తారు, ఇప్పుడు రిజల్ట్లో మీ వాళ్ళనే పెట్టుకుంటారు. ఇంత దుర్మార్గం జరుగుతా అంటే కూడా దీనికి సంబంధించి హరిగోపాల్ సార్ కానీ, కోదండరామ్ సార్ కానీ, ఆకునూరి మురళి కానీ ప్రొఫెసర్లు ప్రశ్నించేటోళ్ళంత ఏడబోయిళ్ళు. ఇక్కడ అన్యాయమైన 18,000 మంది గురించి ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఎక్కడన్నా రిజల్ట్లో ఒక 10 మంది ఎగ్జామ్ రాస్తే 10 మందికి రిజల్ట్ వస్తుంది, 10 మంది రాస్తే 20 మందికి రిజల్ట్ వస్తుందా? అంటే ఆల్రెడీ వాళ్ళ ఓఎంఆర్ షీట్లు వాళ్ళ యాడ్ అవుతాయి దొంగతనంగా, వాళ్ళే వాల్యుయేషన్ చేపిస్తారు వాళ్ళ వ్యక్తులతోటి, వాళ్ళే మార్కులు ఎత్తారు. నువ్వు ఆల్రెడీ టాప్ పోస్టుల ర్యాంకులు అన్నీ దొంగ పోస్టులే అవి. రేవంత్ రెడ్డి వాళ్ళ కో క్యాబినెట్లు ఉన్న వ్యక్తులకు నీకు 2 పోస్టులు నాకు 2 పోస్టులు అని జిల్లా లెవెల్ పోస్టులన్నీ పంచుకున్నారు వాళ్ళు. జిల్లా లెవెల్ పోస్టులు ఇప్పుడు రిక్రూట్ అయిన వాళ్ళు మొత్తం దొంగ పోస్టులే అవి. కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇప్పటికీ వాళ్ళ న్యాయస్థానాలు నమ్ముకొనే ఈ అభ్యర్థులంతా, అర్హులైన అభ్యర్థులంతా పోరాటం చేస్తున్నారు. ఖచ్చితంగా Group-1 ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే. దీనికి ప్రామాణికంగా ఖచ్చితంగా దానికి ఏదైతే రిజర్వేషన్స్కు అమలవుతాయో ఆ జీవోను 55 జీవోను మళ్ళీ తీసుకురావాలి. ఈ 29 జీవోను రద్దు చేయాలి, Group-1 రద్దు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాడు ఒక దొంగను తీసుకొచ్చి హైకాడర్ పోస్టులలో పెడితే వాడు కిందున్న వాళ్ళని అణిచివేత్తానికి వస్తాడు. అంటే ఈ ఎటు చూసినా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అణిచివేద్దామనే ముఖ్యమంత్రి చూస్తాడు. అంటే ఎస్సీలు ఎస్టీలు బీసీలు డిస్టిక్ లెవెల్ హైకాడర్ పోస్టులకు రావద్దనేది ఈ మహేందర్ రెడ్డి అనేటోడు ముందుబడి చేసిన కుట్ర ఇది. దీంట్లో ఆయన ముందు పెట్టి రేవంత్ రెడ్డి వాళ్ళ వేం నరేందర్ రెడ్డి దీంట్లో వసూళ్ళ బాస్టర్లు అంటున్నారు. రేవంత్ రెడ్డి ఒక టీం పెట్టి వసూళ్ళు చేసి Group-1 పోస్టులు అమ్ముకొని ఇవాళ ఒక్కొక్క సెంటర్లల్లో ఒకటే సెంటర్లల్లో 20-30 మందికి సేమ్ మార్కులు ఎట్లా వస్తాయి?
వస్తాయా? అది ఎట్లా సాధ్యమవుతుంది? సరే, వచ్చిన ఐదుగురికో ఆరుగురికో వచ్చినాయి అంటే ఏదో అనుకుంటాం. మొత్తం 2-3 సెంటర్లలో 750 మందికి వస్తాయి ర్యాంకులు అంటే కుట్ర కాదా ఇది? 2022కు ముందు అప్లై చేసిన వాళ్ళకేమో జాబులు రావు. 90% జాబులు 2024లో అప్లై చేసిన వాళ్ళకి వస్తాయి. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేసినట్టు కదా. ఇది ప్రజలకు అర్థమవుతుంది, ఆ ప్రభుత్వానికి కూడా తెలిసే చేసింది. కాబట్టి న్యాయస్థానాలు దీంట్లో ఉన్న ఖచ్చితంగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళు, వాళ్ళకు న్యాయం చేయాలి. వాళ్ళ మీద ఇప్పటికి కూడా కేసులు ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. రిక్రూట్మెంట్ చేస్తా 2 లక్షలు 3 లక్షలు ప్రభుత్వ ఉద్యోగులు ఎన్ని ఉంటాయి కూడా అవగాహన లేకుండా నేను 2 సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు చేస్తా అంటే ఎంత పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటాయి ఒక ప్రభుత్వంలో అనేది కూడా అవగాహన లేకుండా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఏం అవగాహన ఉన్నదనే ఎక్కడైనా భూమి దొరకతో దొంగతనం చేయాలి, ఏదైనా కంపెనీ బెదిరించి పైసలు వసూలు చేసుకోవాలి, ఎవరన్నా లీడర్లను బెదిరించి వసూలు చేయాలి, ఢిల్లీకి మోసుకుపోవాలి. ఈ అవగాహన ఉన్నది రియల్ ఎస్టేట్ మీద, కమిషన్ల మీద, పైసలు దొబ్బుడు మీద. ఈ అవగాహన వీటి మీద ఆయనకు లేదు. ఈ అవగాహన లేని ముఖ్యమంత్రి వచ్చుడు వల్ల రియల్ ఎస్టేట్ అట్లా ఎట్లా బేరాలు అయితే పెడతాడో జాబులను కూడా గట్టినే బేరాలు పెడతాడు. మనం భూములను పెడతాం కదా, దీంట్లోకి ఇంత కమిషను, దీంట్లో ఇంట్లో కమిషను, అరే నీ డిస్టిక్ లెవెల్ పోస్టరా మరి అనే ఒక ప్లాటు లెక్క ఒక పోస్టర్ అమ్ముతాండు ఆయన. అంటే దయచేసి ముఖ్యమంత్రి గారికి నీ రియల్ ఎస్టేట్ దందా ఎక్కడన్నా చేసుకో, నువ్వు భూములు అమ్ముకో, దయచేసి పేదలకు సంబంధించి రిజర్వేషన్లను అమ్ముకోకు, పేదలకు సంబంధించిన పోస్టులు అమ్మకు నువ్వు. ఇది వాళ్ళ ఒక్కొక్క లైఫ్కు సంబంధించి ఇష్యూ. ఇది ఒక డిస్టిక్ లెవెల్ ఆఫీసర్ ఒక దొంగ వస్తే ఆ డిస్టిక్ మొత్తం రేపు ప్రజలంతా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అక్కడ ఒక సమాజం మీద అవగాహన ఉన్నోడు రావాలి, ఒక చదువుకున్నోడు రావాలి, దానికి అర్హుడైనోడు రావాలి. అట్లాంటి వాడిని కాకుండా నువ్వు దొంగని తీసుకొచ్చి పెడితే దొంగ పనులే చేస్తాడు. అంటే మీ దొంగ పనుల కోసం, మీ లాలూచీ కోసం అట్లాంటి వ్యక్తులను తీసుకొస్తే ప్రజాస్వామ్యం ఊకోదు. ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు, నిన్ను బొందబెట్టే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.